నమస్కారం. నాకు ఆయుర్వేద విజ్ఞానాన్ని, ఆరోగ్య జ్ఞానాన్ని, ఆహార ధర్మాలను నేర్పిన గురుదేవులకు నమస్కరిస్తూ ఇప్పుడు చెప్పబోయే అంశం, ఛాతీలో వచ్చే ప్రతి నొప్పి గుండె నొప్పి కాదు. చాలామందికి ఛాతీలో నొప్పి రాగానే వెంటనే పరిగెట్టుకెళ్ళి హార్ట్కి సంబంధించిన అన్ని టెస్టులు చేయించేస్తున్నారు. మొత్తం 2D echo, TMT, ECG, ఇంకేమైనా ఇతర టెస్టులు ఏమైనా ఉన్నట్లయితే అలాంటివన్నీ చేసేస్తున్నారు. ఈ నొప్పి రాగానే వెంటనే పరిగెట్టుకెళ్ళి నాకేదో గుండెపోటు వచ్చేసింది, గుండె సంబంధ వ్యాధి వచ్చేసింది, గుండె రోగాలు వచ్చేసినాయి అని భయపడుతుండే వాళ్ళు చాలామంది. అసలు ఛాతీలో నొప్పి వచ్చినట్టయితే అది గుండెకి సంబంధం ఉందా? అసలు గుండె సంబంధ రోగాలు వస్తే ఎలాంటి లక్షణాలు ఉంటాయి? ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది? ఈ రెండింటిని వేరియేషన్ బాగా తెలుసుకుంటేనే మీకు బాగా అర్థమవుతుంది. ముఖ్యంగా గుండెకి సంబంధించిన రోగాలు వచ్చినప్పుడు మనకు ప్రధానంగా కనపడే సమస్య ఆయాసం. గుండె బరువైపోయినప్పుడు, గుండెకి సంబంధించిన రోగాలు ఉన్నప్పుడు మనం నడుస్తున్నట్లయితే, మెట్లెక్కుతుంటే వెంటనే విపరీతమైన ఆయాసం వచ్చేస్తుంటుంది. అప్పుడు గుండెకి సంబంధించిన రోగాలు ఉన్నాయని ప్రాథమిక స్థాయిలో గుర్తించాలి. నొప్పి రావడానికి గుండెకు ఎలాంటి సంబంధం లేదు. తీవ్రమైన పరిస్థితుల్లో మాత్రమే గుండె భాగంలో నొప్పి వస్తుంది, చెమటలు పట్టేస్తుంటాయి. ఈ లక్షణాలు చూడకుండా ఛాతీలో నొప్పి రాగానే వెంటనే గుండె సంబంధించిన మొత్తం టెస్టులు చేస్తున్నారు. ఏ డాక్టర్ని కలవకుండానే చాలామంది ముందుగానే వెళ్ళి అనేక టెస్టులు చేస్తున్నారు. ఇవి అవసరం లేదు. ఛాతీ భాగంలో నొప్పి వస్తుందంటే ముందుగా మీరు గమనించాల్సింది గ్యాస్ సమస్య, అంటే పొట్టలో గ్యాస్ పేరుకుపోవడం. దీన్ని గమనించకుండా మీరు గుండెకు సంబంధించిన టెస్టులు చేయడం వృధా. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇలా వృధాగా డబ్బులు పాడు చేసుకుంటున్నారు. ఎందుకంటే భయం. ఇక్కడ నొప్పి రాగానే వెంటనే నాకేమైనా గుండెకి సంబంధించిన రోగాలు వచ్చేసాయేమో. కొంతమంది అయితే ఉద్యోగాలు మానేసిన వాళ్ళు, ఇంట్లో కూర్చున్న వాళ్ళు, అస్తమాను టెస్టులకు వెళ్తుండే వాళ్ళు, భయపడుతూ ఉంటుండేవాళ్ళు, కొంతమంది వీలైతే యాంజియోగ్రామ్ లాంటి టెస్టులు చేయించుకోవడాలు, ఇలా చాలామంది పరిగెడుతున్నారు. కానీ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామందిని ఈ గుండెకి సంబంధించిన భాగంలో కానీ ఛాతి భాగంలో కానీ నొప్పి వస్తుందని చెబితే వీళ్లకు మీకు గ్యాస్ సంబంధించిన సమస్య ఉందా అని అడిగితే ఉందని అంటున్నారు. కొంతమందికి గ్యాస్ సమస్య ఉన్నట్లు తెలియడం లేదు. ఎందుకంటే కడుపు ఉబ్బరం కానీ, పొట్ట భాగంలో బాగా పేరుకుపోయినట్టు బరువుగా ఉండడం కానీ, లేదా త్రేపులు వస్తుండడం కానీ, పుల్లని త్రేపులు వస్తుండడం కానీ, తిన్న ఆహారం తొందరగా జీర్ణం కాకపోవడం కానీ, ఇలాంటి లక్షణాలు ఏవైనా ఉన్నట్లయితే వీళ్లకు గ్యాస్ సమస్య ఉన్నట్లే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ప్రధానంగా నొప్పి వచ్చేదానికి కారణాల్లో తినే ఆహారం సరిగా నమలకపోవడమే ప్రధానమైన కారణం. ఎవరైనా సరే ఆహారం తినేటప్పుడు బాగా నమిలి దానితో పాటు సరిపడినంత లాలాజలం ఉత్పత్తి చేసి అప్పుడు మింగాలి. అలా కాకుండా రుచి కోసం గబగబా తినేసేయడం, ఎక్కడ అయిపోతుందో అని చెప్పని తినేయడం, పరిగెత్తాలనే ఉద్దేశంతో అర్జెంటుగా బయటకు వెళ్ళాలి. అలాంటప్పుడు మీరు ఆహారం తినొద్దు, ఏదైనా లిక్విడ్ తాగేసి వెళ్ళండి. అంతేగాని తొందరపాటుగా తిన్నట్లయితే అవి సక్రమంగా జీర్ణం కాకపోవడం వల్ల అక్కడ గ్యాస్ ఉత్పత్తి అయ్యి ఆ యొక్క గ్యాస్ అనేది పైకి తన్నడం వల్ల గుండె భాగంలో నొప్పి వచ్చేస్తుంటుంది. దీనికోసం ఎన్ని రకాల టెస్టులు చేసినా మీకు ఈ గుండెకి సంబంధించిన ఎలాంటి రోగాలు లేదని నిర్ధారణ అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. చూడండి, మీరు ఎవరైనా అడగండి, నాకు కూడా ఒకసారి నొప్పి వచ్చింది, వెళ్ళి అన్ని టెస్టులు చేస్తే ప్రాబ్లం ఏం లేదని చెప్పారు, కానీ అయినా నాకు వస్తుంది అంటుంటారు. ఇలా మా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందుకని ముందు మీ ఆహారాన్ని పరిశీలించండి. మీ ఆహారం సక్రమంగా జీర్ణమైందా లేదా అనేది కూడా ముఖ్యం. ఎందుకంటే మీరు ఎప్పుడైనా ఆహారం తీసుకుంటే అది సక్రమంగా జీర్ణమైందా లేదా, మీకు ఆకలేస్తుందా, ఆకలి లక్షణాలు సక్రమంగా ఉన్నాయా లేదా, ఏదో టైంకి తినేస్తున్నాం, ఉదయము మధ్యాహ్నము రాత్రి సమయం అయింది రెడీ అయింది తినండి అంటున్నారని చెప్పి తినడం, లేదంటే ఈ ఫంక్షన్లోకి వెళ్ళి రకరకాల రుచులు ఉంటాయి, అక్కడ చాలా రకాలు తయారు చేసి పెట్టింటారు, అలాంటి వాటిని అన్నింటినీ తినడం, ఇలాంటివి చేసినప్పుడు మీకు గ్యాస్ సమస్య వస్తుంది. దానితో తప్పకుండా ఛాతీలో నొప్పి వస్తుంది. ఇది 15 సంవత్సరాల వయసు దగ్గర నుంచి 50 సంవత్సరాలు 70 సంవత్సరాల వయసు వరకు ఎవరికైనా రావచ్చు, పిల్లల్లో కూడా రావచ్చు. అలాగని గుండెకి సంబంధించిన రోగాలు ఉన్నాయని ముందు భయపడకుండా మీ పొట్ట సక్రమంగా ఉందో లేదో మీరు గమనించాలి. మీకు జీర్ణం సరిగా అవుతుందా లేదా, అలాగే గ్యాస్ సమస్య అనేది ఉందా లేదా, గ్యాస్ తయారవుతుందా లేదా, సక్రమంగా విరేచనం కాకపోయినా కూడా ఇక్కడ ఛాతీ భాగంలో నొప్పి వచ్చే అవకాశం ఉంది. తర్వాత మీరు సక్రమంగా జీర్ణమయ్యేటట్టు ఆహార పదార్థాలని నమిలి తీసుకోవడం ద్వారా, అలాగే కొంత గ్యాస్ సమస్య తగ్గడానికి కొన్ని రకాల ఔషధాలు వాడడం ద్వారా తాత్కాలికంగా మీకు నొప్పి తగ్గుతుంది. మరి శాశ్వతంగా తగ్గాలంటే మీరు కొంత సాధన చేయాల్సిందే. ఆహార విషయంలో కానీ, దినచర్య విషయంలో కానీ, విహార విషయంలో కానీ తప్పనిసరిగా ఆహార ధర్మాల్ని, ఆరోగ్య ధర్మాల్ని పాటించితేనే ఇలాంటి సమస్య మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. లేకపోతే ఇదే గ్యాస్ సమస్య ఎక్కువైపోయి దానితోనే గుండెపోటు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంతకుముందు చాలాసార్లు టెస్ట్ చేసామండి, ఎప్పుడు చేసినా గుండెకు సంబంధించిన లక్షణాలు, గుండెకు సంబంధించిన సమస్యలు ఏవీ రాలేదు, కానీ అయినా సరే గుండెపోటు ఎలా వచ్చిందో మాకు అర్థం కాలేదు అంటారు. అందుకే గుండెకు సంబంధించింది ఎప్పుడు ముందుగా తెలియదు. తెలిసేటప్పుడు ఆ యొక్క లక్షణాలు వేరుగా ఉంటాయి. మీకు ఇందాక చెప్పినట్టు ఆయాసం కానీ, చెమటలు పట్టడం కానీ, మీరు మాట్లాడలేకపోవడం కానీ, మాటల్లో తేడా రావడం కానీ, ఈ చేయి అంతా గుంజడం కానీ, ఇలాంటివి చాలా లక్షణాలు ఉంటాయి. అవి కాకుండా మీకు పొట్టకు సంబంధించిన ఉన్నప్పుడు కూడా ఇదే లక్షణాలు కనబడుతుంటాయి. అందుకని ముందు మీ పొట్టను సక్రమంగా చూసుకోండి. చాలా రోగాలన్నీ పొట్ట సమస్యతోనే వస్తున్నాయి. పొట్టను ఎలా నింపాలి, పొట్టకు ఏమి నింపాలి, దానిలో ఉన్నది ఎలా మళ్ళీ శుభ్రం చేయాలి, దీన్ని మోటుగా చెప్పాల్సి వస్తుంది. ఇవి సక్రమంగా తెలియకపోవడం వల్లనే ఈ గుండె సంబంధించిన రోగాలు తయారవుతాయి, లేని వాళ్ళు కూడా తయారవుతున్నాయి. ఇది పెద్ద సమస్య. అందుకని ప్రతి నొప్పిని గుండెపోటు కింద మీరు, గుండె సంబంధించిన రోగాల కింద మీరు నిర్ణయం చేసుకొని మీకు మీరే నిర్ధారణ చేసేసుకొని అలా ఉండిపోతూ, లేకపోతే దానికోసం చికిత్సలు తీసుకుంటూ ఇబ్బంది పడుతుండే సమస్య మీకు ఎదురవుతుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, అలాగని కొంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా కూడా సరే మీకు అస్తమానం నొప్పి వస్తుందా, ఈ మందు వాడండి, ఆ మందు వాడండి అని ఏదైనా తాత్కాలికంగా ఇచ్చినా దాన్ని వేసుకుంటే తాత్కాలికంగా ఉపశమనం జరిగినా కూడా ఈ మందు ఇలాగే వాడుకుంటూ ఉందామని మళ్ళీ డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండానే ఆ మందులు రెగ్యులర్గా వాడుతుంటారు. తర్వాత దానివల్ల ఇంకొన్ని రకాల రోగాలు వస్తున్నాయి, ఇంకొన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఇవి మనకు సాధారణంగా జరిగేది. ఇక గుండెకు సంబంధించిన వ్యాధులు రాకుండా ఉండాలన్నా, ఈ యొక్క గుండె ఛాతీ భాగంలో నొప్పి రాకుండా ఉండాలన్నా ముందు మీ బరువు చాలా ముఖ్యం. మీ బరువు సక్రమంగా లేని సమయంలో తప్పనిసరిగా ఈ సమస్యలు వచ్చేస్తాయి. ఒకవేళ బరువు తక్కువ ఉండి సన్నగా ఉండే వాళ్ళకు కూడా ఛాతీ భాగంలో నొప్పి వస్తుందంటే వాళ్ళు సరిపడినంత నీరు తీసుకోకపోవడం కానీ, జీవన విధానం సక్రమంగా లేకపోవడం కానీ, ఆహార ధర్మాలు సక్రమంగా లేకపోవడం కానీ ఇలాంటివే ఉంటాయి తప్ప గుండెకి సంబంధించిన రోగాలు అంత తొందరగా రావు. దీన్ని చూసి భయపడి భూతద్దంలో చూసి మీరు గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకోకండి. నమస్కారం.